ఫ్రెండ్స్, ఈ చెలికత్తె రాణిని నీళ్ళలో పడేస్తుంది. అండ్ తన కూతురికి రాణి డ్రెస్ వేసి రాణిలాగా తయారు చేసి రాణి బెడ్ మీద పడుకోబెడుతుంది. అండ్ అంటుంది, ఎవ్వరికీ అనుమానం రాకుండా కవర్ చేయమని చెప్తుంది. కొంచెం సేపటికి రాజు వస్తాడు. అండ్ చెలికత్తె బాబుని చూపించి రాజుగారు మీరు తండ్రయ్యారని అంటుంది. రాజు ఎగ్జైట్ అయి కిస్ చేస్తాడు. అలాగే రాణికి కూడా కిస్ ఇద్దామని వెళ్తే రాణిని చూసి భయపడిపోతాడు. ఇలా అయిపోయింది ఏంటి అని అనుకుంటాడు. అప్పుడు ఈ చెలికత్తె బిడ్డకి జన్మనివ్వడం వల్ల ఇలా అయింది, వెళ్ళండి అని తోస్తుంది. సో రాజు రాణిని యాక్సెప్ట్ చేస్తాడు. కొన్ని రోజులకి నిజమైన రాణి ఆత్మ చేప నోట్లో నుండి రోజు బయటికి వచ్చి జింకతో తన బిడ్డ గురించి తెలుసుకుంటుంది. అండ్ జింక చెప్తుంది, నీ బిడ్డ రోజు ఏడుస్తుంది, ఆ ఫేక్ రాణి పాలు కూడా ఇవ్వడం లేదని చెప్తుంది. ఫేక్ రాణి రాజుని తన గుప్పట్లో పెట్టుకోవడానికి ఆ జింకని చంపుదామని చూస్తారు. ఈ విషయం జింకకి తెలిసి రియల్ రాణి ఆత్మని హెల్ప్ అడుగుతుంది. రాణి ఆత్మ జింకకి ధైర్యం చెప్తుంది. వీళ్ళ మధ్య జరిగే కాన్వర్జేషన్ ని రాజు వింటాడు. దాంతో వెంటనే రాజు నిజమైన రాణి దగ్గరికి వెళ్ళి ముట్టుకుంటాడు. అండ్ రాణికి ప్రాణం వస్తుంది. అండ్ రాజు పని వాళ్ళకి ఆదేశం ఇస్తాడు, ఆ నకిలీ రాణిని గుర్రానికి కట్టేయండి అని. ఈ రాజు చేసిన పని కరెక్టే అయితే రైట్ అని కామెంట్ చేయండి.